లోపల నుంచి వచ్చింది, నా చేయి పెట్టి తీసుకెళ్తున్నట్టు వచ్చిందండి దీపం.
చాలా సంతోషం తల్లి. ఓకే, మిగతా వాళ్ళు ఎవరికి అందరూ చెప్పు.
నమో నారాయణాయ.
చెప్పమ్మా.
సూర్య భగవాన్ స్వామి గుర్రాలతో వస్తున్నారు స్వామి.
చాలా సంతోషం తల్లి. ఇంకెవరమ్మా?
ఉంటే చీకటిగా కనిపిస్తాం, కానీ ఎర్ర సింధూరంతో ఆంజనేయ స్వామి నాకు చాలా అందంగా కనిపించారండి.
చాలా సంతోషం తల్లి.
నారాయణాయ.
ఓం నమో నారాయణ.
నాకు విష్ణుమూర్తి లక్ష్మీదేవి బంగారం మెరుపుతో తాబే కూర్మావతారం కనిపించింది.
అబ్బా, అద్భుతం తల్లి.
నారాయణ, నేను మూడు వారాలు పెట్టి వచ్చి బాధపడుతున్నాను స్వామి.
ఆ, ఆ.
నాకు లక్ష్మీ నరసింహస్వామి పండుకొని తలతో వచ్చి నవ్వుతా ఉన్నారు స్వామి. ఎలా నాకు అంత అలా కనపడతారు అనుకోలేదు స్వామి.
చాలా సంతోషం తల్లి.
నాకు చాలా సంతోషంగా ఉంది స్వామి.
కనపడతారమ్మా, కనపడతారమ్మా, కనపడతారు.
నాకు ఎంతో నవ్వుతా ఉన్నారు స్వామి.
ఆ, ఆ.
నేను మళ్ళా పోతున్నాను.
చాలా సంతోషం తల్లి. ఓకే.
నమో నారాయణ.
ఓం నమో నారాయణ.
స్వామి తులసిమాలలో కనిపించి వెలుతురు అందులోంచి వచ్చింది స్వామి.
చాలా సంతోషం తల్లి. వచ్చే వారం కుదిరి.
రోజే వచ్చాను, నాకు గోవిందరాజుల స్వామి కనిపించారు.
చాలా సంతోషం తల్లి. ఇంకా ఆ, పంపించు.
నారాయణాయ. నాకు పసుపు రంగు పుష్పం కనపడ్డదండి.
చాలా సంతోషం తల్లి.
నేను మొన్న వారం వచ్చానండి. ఈ వారం కూడా వచ్చినాక నాకు పసుపు రంగు పుష్పం కనపడ్డదండి.
ఆ, ఓకే తల్లి, చాలా సంతోషం.
ఓం నమో నారాయణాయ.
చెప్పండి.
నేను ఈ వారంతో తొమ్మిది వారాలు వచ్చానండి. ఒక వారం కూడా స్వామి ఆ టైంలో తొమ్మిది వారాలు దర్శనం ఇచ్చారు స్వామి నాకు.
ఆ,
ఒక వారం ఇప్పుడు నరసింహప్పుడు తలుపు పంపించారు నరసింహుడు వచ్చి. ఇప్పుడు దీపాలు రెండు దీపాలు రెండు పక్కల వెలుగున్నాయండి. రెండు దీపాలు రెండు పక్కల వెలుగున్నాయి ఇప్పుడు.
ఆ, ఆ.
ఆయనకి పట్టు వస్త్రాలు నేను అలంకరించినట్టుగా కనిపించింది.
చాలా సంతోషం తల్లి.
నమో నారాయణాయ.
ఓం నమో నారాయణ.
లక్ష్మీ నరసింహస్వామి కనిపించారండి. ఎడంతో మెరిసినట్టు కనిపించిందండి.
అద్భుతం అమ్మా. అందరూ కూర్చోరు అక్కడ.
నారాయణాయ. నాకు వచ్చిన వారం వల్ల కనిపిస్తున్నారండి స్వామి.
సంతోషం తల్లి, కనిపించు.
ఇలా అలంకరించినట్టు కనిపిస్తున్నాను, శంకు శంకరాలతో కనిపిస్తున్నారండి. నాకు పింఛనీ కార్డు కూడా మార్పు పెట్టాలని స్వామి అని వెళ్ళానండి.
చాలా సంతోషం.
ఇరవాడ వెళ్తే నాకు పింఛనీ కార్డు కూడా మార్పు వచ్చిందండి.
ఆ, చాలా సంతోషం తల్లి.
లక్ష్మీదేవత అని పేరు రావాలన్నానండి, అలా వచ్చిందండి.
ఆ, అలా వచ్చిందా?
నేను నూట నూట పదహారులు నేను కట్టాలని వేసుకుంటాను స్వామి అని నేను వేసుకున్నానండి. ఇవాళ స్వామి
ఆ కట్టాలు కూడా నువ్వే తీసుకో అమ్మా, వద్దు, నీ దగ్గర ఎట్టుకో. స్వామి డబ్బులు కట్టి ముడుపు కట్టుకో, నీ దగ్గర ఎట్టుకో.
ఆయన స్వామికి ఏదైనా వేస్తానండి. అలాగా ఏ దేవుడికైనా దగ్గర పెట్టుకొని ఉండండి స్వామి తండ్రి.
వద్దు వద్దమ్మా, నాకు పెట్టుకో. మీరు అందరూ సుఖంగా ఉంటే చాలు. ఓకే తల్లి, ఓకే.
నారాయణయ్య ఈశ్వరుడు కనిపించాడండి నిల్చున్నట్టుగా.
చేస్తావు, సంతోషం తల్లి. అలాగే.
నమో నారాయణాయ.
నేను యాభై నాడు గుడికి వచ్చానండి.
మైక్ దగ్గర పెట్టుకో.
నేను యాభై నాడు గుడికి వచ్చానండి. ఇంటికెళ్ళి ఆయన చెప్పుకుంటా పాకేసుకుంటానండి, పాటలు వేసుకుంటాను. మా తోటి కోడలు మా తోటి కోడలు బిడ్డలు అందరూ వచ్చి పాకంతా పీకేసి నాకు ఇద్దరు వికలాంగులు కొడుకులు అండి. ఆ కొడుకులు కొట్టేసి గేస్తారా
ఏది దోంతాలు శుభ్రంగా చుట్టేసారండి. పట్టుకెళ్ళి కూడా ముప్పై ఏళ్ళకి వేసుకున్నారండి. పుట్టినరోజు వేసి తగలబెట్టపోయారండి. స్వామి నీ దగ్గరికి వచ్చాను, నాకు ఈ పరీక్ష ఏంటి అని ఏడ్చానండి. అనగానే ఇంకొకరు ఫోన్ చేయగానే ఒంటిగంట తగలబెట్టద్దు, తోట తినేదని అన్నారండి. ఆయన పెట్టింది మా కుటుంబం అన్నాలు తింటలేదండి. మేము ఎప్పుడు ఇద్దరు గుడ్డు కొడుకులు, నాకు నా మొగుడు తగలబెట్టాడండి. నేను మిగిలాగ డబ్బుల మీద గేదెల మీద పెంచుకుంటున్నానండి. నేను స్వామి ఈ ఆరు నాడు నేను ఇక్కడికి వచ్చాను, నాకు ఈ పరీక్ష పెట్టి పెట్టని రాత్రి ఎంత పడుకున్నానండి. పడుకుంటే ఒక మర్రి చెట్టు కింద వచ్చి లక్ష్మీనారాయణ కనిపించాడని, నీకు ఏం పర్వాలేదు, నేనున్నాను, అన్ని నీకు ఇస్తానని.
నారాయణాయ. రాముడు సీతాదేవి కనిపించారండి.
నమో నారాయణాయ.
ఓం నమో నారాయణ.
లక్ష్మీ నరసింహ ముసుగులో తిరుగుతున్నారండి.
అద్భుతం తల్లి.
నారాయణాయ.
ఓం నమో నారాయణ.
కనిపించింది, మళ్ళీ పరమేశ్వరుడు ఘటాల్లో కనిపించారండి.
చాలా సంతోషం తల్లి. అమ్మ టీమే పెట్టలో సబ్బెట్లో వెళ్ళండి అమ్మ.
నారాయణాయ. గురువుగారండి,
చెప్పమ్మా.
నాకు స్వామివారి పాదాలు అలా చూస్తా ఉంటే చెయ్యి కదిలినట్టు అనిపించింది గురువుగారు. చెయ్యి కదులుతుందండి.
కదులుతుందమ్మా, కదులుతుంది. ఇంకా లైవ్ లో కనపడతాడమ్మా బాగా లోపలికి స్వామి దగ్గరికి వెళ్తే మనసు.
అలాగే అలాగే గురువుగారు.
ఓకే తల్లి.
నారాయణ అండి. మా మరిది గారు బండి నుంచి పడిపోతే ఆపరేషన్ చేయాలమ్మా, బుర్రకి దెబ్బ తగిలింది, ఆపరేషన్ చేయాలనేసి అన్నారు డాక్టర్ గారు.
ఓం. ఉమ్.
ఇదేంటి తండ్రి ఇలాగా ఆపరేషన్ అంటున్నారనేసి భయం వేసి నేను దేవుణ్ణి అడిగాను.
ఉమ్.
అడిగితే మొన్న వారం గుడికొచ్చి గంధం పట్టుకెళ్ళి రాసాను, తండ్రి నువ్వే గంధం కట్టించి ఆపరేషన్ పడకుండా చూడు తండ్రి అని దండం పెట్టుకుంటాను.
ఉమ్.
అమ్మ ఆపరేషన్ పడదు, మందులు కరిగిపోద్ది, ఏం కాదనేసి డాక్టర్ గారు చెప్పారండి.
చాలా సంతోషం తల్లి,
దేవుడైతే మాత్రం చాలా గంధం కట్టించాడు.
చాలా సంతోషం తల్లి.
నమో నారాయణ. నాకైతే సింహం రూపంలో కనిపించిందండి. ఏదో చూస్తుందన్నమాట సింహం అలా కనిపించిందండి. అలాగా తర్వాత మన వారం వచ్చాను గురుగారు నేను.
చాలా సంతోషం అండి.
అయితే ఆ రోజు రాత్రి మీరు కళ్ళకు వచ్చారండి, నాకు తీర్థం ఇచ్చారు. అది చేతులు ఎత్తే పంచదార రూపంలో మారింది గురువుగారు.
అద్భుతం అద్భుతం, మంచి జరుగుతుంది, కంగారు పడకు.
సంతోషం. నారాయణ.
ఓం నమో నారాయణ.
స్వామివారు చిన్న పాపంలో నవ్వుతూ కనిపించారండి.
చాలా సంతోషం అండి.
నారాయణ స్వామి బంతిపూలు రూపంలో కాపాడాడు స్వామి.
చెప్తాను.
తర్వాత ఈ కోనేటిలో మూడు సార్లు ఎగసపడి పైకి కిందకి లేచి గుళ్ళోకి వచ్చాడు స్వామి.
సంతోషం తల్లి.
రాత్రి నా కల్లో కొబ్బరి బొండాలు కల్లో వచ్చిందండి.
కొబ్బరి బొండాలమ్మా వచ్చి అంతేనమ్మా?
అవునండి. తీసుకున్నట్టు తీసి
అన్నట్టుగా వచ్చిందండి.
ఎవరు ఇస్తున్నట్టమ్మా?
అది పైనుంచి తీసండి, ఓ దిక్కున పెట్టారండి.
ఆ,
దగ్గర నా దగ్గర తీసుకొచ్చినట్టుగా వచ్చిందండి.
ఓకే తల్లి, మంచిదమ్మా, శుభం జరుగుతుంది. ఓం నమో నారాయణ.
మా మా అబ్బాయి ఐదు సంవత్సరాలు పెట్టండి. పిడిసి వచ్చేసి తాగేసి ఎక్కడ పడితే అక్కడ పడిపోయి అడుక్కుని కూడా తాగేసి కూడా అడుక్కుని కూడా తాగేసి అలా విపరీతంగా చాలా ఇబ్బంది పడిపోయింది.
బాబా
ఎంతో ఏడిసి ఎన్ని డాక్టర్లు కాకినాడ కాదు, వైజాగ్ కాదు, రాజమండ్రి కాదు తిప్పామండి. అయినా ఏమో లేదండి. అయితే ఇక్కడికి వచ్చి ఏ బాబు నాకు ఈ సమస్యలు తగ్గించవా తండ్రి, లక్ష్మీ నరసింహస్వామి నా బాధలు తగ్గించవా అని ఏడ్చి మొదలుపెట్టుకున్నానండి. ఆ రెండు వారాలు వచ్చిన తర్వాత మూడో వారానికి మారాడండి. మారి అలాగే.